అదేవిధంగా సీనియర్ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాస్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం అండి. వేదికను అలంకరించిన పెద్దలు, అలాగే ఇక్కడికి విచ్చేసిన ఆత్మబంధువులు, ఆత్మీయులందరికీ కూడా నమస్కారాలు. మనం ముందుగా డాక్టర్ శైలజ గారికి అభినందనలు, శుభాభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ గత ఐదు సంవత్సరాలు ఒక అరాచక పాలన, అరాచక పర్వం నడిచింది. కాళరాత్రి ఒక ప్రభుత్వం రైతుల మధ్య ఒప్పందాన్ని ఉల్లంఘించి, దగా చేసి, వంచన చేసి, కుట్ర చేసి, వాళ్ళలో ఆందోళన పెంచి, ఆవేదన పెంచి, ఆక్రోశం పెంచి వాళ్ళ శోకానికి కారణమైంది ఒక ప్రభుత్వం. ఆ శోకం నుంచి ఒక శాపం పుట్టి, ఆ శాపం వల్ల ఆచూకీ ఆనవాలు లేకుండా పోయింది. అయితే ఇవాళ చంద్రభవనాలు వేస్తూ ఉన్నాయి. లోకేష్ గారు లాంటి ఒక సమర్థవంతమైన యువ నాయకుడు రాష్ట్రం నడిపిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ఒక్క విషయం, ఆంధ్రప్రదేశ్ మహిళా కమిషన్ చైర్మన్గా ఉన్న డాక్టర్ శైలజ గారికి నా విజ్ఞప్తి, వినతి ఏంటంటే, గత ప్రభుత్వంలో అరాచకం చేసిన మహిళల మీద, వృద్ధుల మీద, పసిబిడ్డల మీద అరాచకం చేసిన వాళ్ళని జంగారెడ్డిగూడెంలో సారా ఉద్యమం
సో పెద్దలు, సీనియర్ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు రాయపాటి సాంబశివరావు గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
సారా మరణాల మీద ఎలాగైతే పునఃసమీక్షించి కేసులు నమోదు చేస్తున్నారో, ఆ రోజు నిస్సహాయంగా నిలబడి తన నిరసన పోరాటాన్ని సాగించిన సమయం, సంయమనం, సహనంతో పోరాటం సాగించిన, సుదీర్ఘ పోరాటం సాగించిన మహిళల మీద చేసిన అరాచకానికి బదులు ఇవ్వాల్సిన సమయం వచ్చింది. ఈవిడ ఇవాళ జ్యుడిషియల్ పవర్స్ తోటి ఉన్నారు కాబట్టి నిష్పక్షపాతంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవచ్చు, తీసుకుని తీరాలి. అన్నిటికన్నా ముఖ్యంగా ఒక పశువు లాంటి అధికారి, మళ్ళీ చెప్తాను, ఒక పశువు లాంటి అధికారి పచ్చి బాలింతరాలు పొత్తు కడుపు మెత్తన్నాడు, అది గుర్తుపెట్టుకోవాలి. ఒకసారి ఒక గుణపాఠం చెప్పాలి. నేను నా విజ్ఞప్తి. అలాగే వారికి మేము హైదరాబాద్లో ఉండి మాట సాయం మాత్రమే, వాళ్ళ కష్టాలు చూసి దుఃఖంతో వాళ్ళ తరఫున మాట్లాడడం అంతే. ఇవాళ పదవి వచ్చిన తర్వాత మమ్మల్ని మర్చిపోకుండా, ఎదురు పడితే గుర్తుపట్టలేనంత పరిస్థితి ఏమి లేకుండా గుర్తుపెట్టి గౌరవించి పిలిచినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
కృతజ్ఞతలు సార్. పెద్దలు ప్రత్తిపాటి ప్రత్తిపాటి చిలకలూరుపేట శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారికి స్వాగతం, సుస్వాగతం. దయ ఉంచి అందరూ కూడా సీట్లో కూర్చోవాల్సిందిగా ప్రార్థిస్తా ఉన్నాం. అన్ని చైర్స్ ఉన్నాయి, అందరూ కూడా నిలబడకుండా ప్రతి ఒక్కళ్ళు మీ మీ కుర్చీల్లో కూర్చోవలసిందిగా అభ్యర్థిస్తూ ఉన్నాం. ఇప్పుడు మన హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారి ద్వారా మన రైతులు, రైతు మహిళలు కలిసి ఈరోజు ఈ యొక్క కార్యక్రమ కర్త కర్మక్రియ ఎవరైతే ఉన్నారో డాక్టర్ రాయపాటి శైలజ గారికి చిన్న చిరు సత్కార కార్యక్రమం ఉంది. ప్లీజ్.
వెనక్కి రా, వెనక్కి రా. మేడం కొద్దిగా వెనక్కుండండి, అందరూ అందరూ వెనక్కుండండి సార్. మేడం వెనక్కుండండి అందరూ. మేడం మేడం కొద్ది సార్ సార్ హలో గురుగారు పడలేదులే, వాయిస్ లేదుగా, కంగారు ఎందుకు? వాయిస్ లేదుగా, వాయిస్ ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి.
అమరావతి రాజధాని ఐక్య కార్యాచరణ సభ్యులు ఒక ప్రశంసా పత్రాన్ని ఇచ్చారు. కుటుంబ రాజకీయ నేపథ్యాన్ని నమ్ముకోక స్వశక్తితో అసమాన పోరాటంతో వారసత్వానికే వన్నె తెచ్చిన వీర వనిత, ఏనాడూ గడప దాటని లోకమంటే ఎరుగని వైద్యురాలు, అన్యాయాన్ని ఎదుర్కోవటానికి అక్రమాన్ని అడ్డుకోవటానికి ఇద్దరు బిడ్డలను వదిలి వృత్తిని విడనాడి దిక్కు తోచక దారి కానక తల్లడిల్లిన తల్లులకు తోడై నిలిచిన అమరావతి ఆడబిడ్డ, మహిషాసురుణ్ణి సంహరించిన కనకదుర్గల కుటిల రాజకయాసురులను ఎదిరించి నిలిచి గెలిచిన అపర ఆది పరాశక్తి, రక్కసి మూకల గుంపులో హేళనకు పీడనకు కుంగిన అక్కలకు చెల్లెళ్లకు నేనున్నానని భరోసానిచ్చి వారిలో స్ఫూర్తి నింపి మహోజ్వల పోరాటం నడిపి నారీ శక్తిని నలుదిశలా చాటిన యోధురాలు మన డాక్టర్ రాయపాటి శైలజ. అమరావతి ఉద్యమ ప్రస్థానంలో మీ పాత్ర చిరస్మరణీయం. తెలుగుంటి ఆడబిడ్డ పౌరుషానికి పోరాటానికి మీరు ప్రతిరూపం. రాష్ట్ర మహిళా భవితవ్యానికి నారీ శక్తి అభ్యున్నతికి మీ నాయకత్వం అత్యంత ఆవశ్యకం. మీ సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళా కమిషన్ నడవటం హద్దులెరగని మీ నిస్వార్థ సేవకు అరుదైన అవకాశం. శుభాభినందనలతో శుభాశిస్సులతో రాజధాని అమరావతి ఐక్య కార్యాచరణ సమితి. పెద్దలు భాష్యం ప్రవీణ్ గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం. పెదకూరపాడు శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ గారు. మన రైతులు సత్కరించిన వాళ్ళు కొంచెం దిగితే బాగుంటుంది. ఎందుకంటే మనం అతిథులందరినూ ఆహ్వానించాం, వారందరూ వేదికపైకి వస్తూ ఉన్నారు. ఎవరికి ఇబ్బంది లేకుండా ఉండాలి కాబట్టి ప్రతి ఒక్కరూ సహకరించాలని ప్రార్థిస్తూ ఉన్నాను. అనిల్ గారు, అనిల్ గారు మన పుల్లారావు గారిని ఎప్పుడైనా కలవచ్చు రండి. శైలజ గారిని సత్కరించిన వాళ్ళందరూ వేదిక కిందకి రావాలని అభ్యర్థిస్తూ ఉన్నా, ప్లీజ్. ఎందుకంటే మన శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, అతిథులు, కార్పొరేషన్ చైర్మన్స్, అన్ని పార్టీల నాయకులు అందరూ వస్తూ ఉన్నారు. ఎవరికి అసౌకర్యం కలగకూడదు కాబట్టి సత్కార కార్యక్రమంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరూ కూడా వేదిక కిందకి రావాల్సిందిగా కోరుచున్నాను. అదేవిధంగా మిత్రులు, సోదరులు గాదే వెంకటేశ్వర్లు గారు, గుంటూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు, వారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుచూ ఉన్నాను.
దయ ఉంచి మన రైతులు, రైతు మహిళలు, సోదరులు అందరూ కూడా వేదిక దిగవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాను. ఎందుకంటే మన ముఖ్య అతిథి మన రాష్ట్ర హోంశాఖ మాత్యులు ప్రసంగించబోతూ ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరైతే అతిథులుగా వచ్చినారో వారు వారి ఆసనాల్లో ఆసీనులు కావాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా శాసనసభ్యులతో వచ్చినటువంటి ఎవరైతే మిత్రులు ఉన్నారో సోదరులు, మీరందరూ కూడా వేదిక దిగి కింద ఉన్నటువంటి సీట్లలో కూర్చోవలసిందిగా ప్రార్థిస్తున్నాను. అమ్మ, మన రాజధాని ప్రాంతం నుంచి ఉద్యమంలో పాల్గొన్నటువంటి ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ కూడా సత్కార కార్యక్రమం అయిపోయింది కాబట్టి వేదిక కిందకి రావాల్సిందిగా ప్రార్థిస్తూ ఉన్నాను పేరు పేరున. అమ్మా ప్లీజ్.